వినిపించినటువంటి భక్తి కలిగిన బిడ్డ హాయిగా విశ్రాంతి పొందుతుంది. యేసయ్య రెండవ రాకడలో మూయబడిన నేత్రాలు తెరవబడతాయి, మనందరిని ఎదుర్కొంటుంది. ఇప్పుడు చెప్పనశక్యమైన సంతోషంలో ఉంది, పరదైసు మహిమలో ఉంది.
నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
కదా.
నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించుచు వా- మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
ఏమనగా ఉమ్, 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 ఉమ్,
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
ఉమ్, ఉమ్,
మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
ఉమ్.
నీ పాదములకు రాయి తగులకుండా
నీ పాదములకు రాయి తగులకుండా
వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.
ఆ వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు.